Hi friends, Akkineni Nagarjuna గారికి చెందిన N convention నేలమట్టమవడం ప్రస్తుతం ఎక్కడ చూసినా చర్చగా మారింది. హైడ్రా అన్న పేరు ప్రస్తుతం హైదరాబాద్లో వినిపిస్తోంది. రాజకీయ సర్కిల్లో కావచ్చు, సినిమా సర్కిల్స్లో కావచ్చు, ఎక్కడైనా సరే హైడ్రా హైడ్రా అన్న పదం మీరు వినొచ్చు. అయితే అక్కినేని నాగార్జున గారికి చెందిన N convention నేలమట్టం చేయడంతో ఈ చర్చ తారాస్థాయికి చేరింది. అయితే అక్కినేని నాగార్జున గారు కూడా తెలుగులో ఫేస్బుక్లో స్పందించారు. ఆయన ఏం స్పందించారు, దానికంటే ముందు అసలు ఏం జరిగింది అన్నది కొన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే రెండు వైపులా వాదనలు ఏమున్నాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హైదరాబాద్లో అండి తమ్మిడికుంట అనే ప్రాంతం. నిజానికి తమ్మిడికుంట అనేది ఒక చెరువు అండి. తమ్మిడికుంటలోని మూడు ఎకరాల స్థలాన్ని నిబంధనలు అతిక్రమించి ఆక్రమించారు అన్న ఆరోపణలతో హైడ్రా అధికారులు అక్కినేని నాగార్జున గారికి చెందిన ఎన్ కన్వెన్షన్ను నేలమట్టం చేశారు. ఇది మాదాపూర్లో ఉంటుందండి. హైటెక్ సిటీ వెళ్లే వాళ్ళందరికీ కూడా కనిపిస్తూనే ఉంటుంది N convention. పెద్ద పెద్ద ఫంక్షన్స్ అన్నీ కూడా జరుగుతాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కూతురు నిశ్చితార్థ వేడుక కూడా ఇందులోనే జరిగింది. ఇక విషయానికి వెళ్తే అధికారిక రికార్డ్స్లో ఉన్న వివరాల ప్రకారం తమ్మిడికుంట అనే ఆ చెరువు ఇరవై తొమ్మిది ఎకరాలలో విస్తరించింది. అందులో N convention మెయిన్ కట్టడాన్ని రెండు వేల పదిలో నిర్మించారు. అంటే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మొత్తం పది ఎకరాల్లో ఉన్నటువంటి N convention ఫంక్షన్ హాల్కు సంబంధించి మూడెకరాల పది గుంటలను కబ్జా చేశారు అనేది ప్రధానమైన ఆరోపణగా ఉంది. అయితే N convention అధికారిక సమాచారం ప్రకారం ఈ N convention అక్కినేని నాగార్జున గారితో పాటు నల్లా ప్రీతం రెడ్డి అనే ఆయన పేరు మీద కూడా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఎన్ త్రీ ఎంటర్ప్రైజెస్ పేరుతో వీళ్ళు దీన్ని నడుపుతూ ఉన్నారు. హైదరాబాద్లో అండి విఐపీలు కావచ్చు, సినిమా రంగానికి చెందిన వాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పెద్ద పెద్ద డాక్టర్లు, పెద్ద పెద్ద లాయర్లు, చాలా పెద్ద పెద్ద వ్యక్తులకు సంబంధించిన ఇళ్లల్లో ఫంక్షన్స్ ఏమన్నా జరిగితే, ఎంగేజ్మెంట్స్ కావచ్చు, గెట్ టుగెదర్ కావచ్చు, గ్యాదరింగ్స్ కావచ్చు, ఏమైనా సరే ఫంక్షన్స్ జరిగితే ఆ ఫంక్షన్స్కు N convention అనేది చాలా కీలకంగా ఉంది. అంటే పెద్ద పెద్ద విఐపీలు, రాజకీయ నాయకుల పిల్లలకు సంబంధించి చాలా చాలా ఫంక్షన్స్ ఎన్ కన్వెన్షన్లో జరుగుతాయి. అయితే ఈ N convention ఫంక్షన్ హాల్ నుంచి అక్కినేని నాగార్జున గారు కోట్లల్లో సంపాదించారు అన్నది కూడా ప్రస్తుతం హల్చల్గా మారింది. అంటే దాదాపు పద్నాలుగు సంవత్సరాలు కదండి మాదాపూర్ ఏరియాలో, అంటే అది ఎంత కీలకమైనటువంటి ఏరియా చూడండి. ఇక N convention తుమ్మిడికుంట చెరువు ఎఫ్టీఎల్కు ఇరవై ఐదు మీటర్లలోనే కట్టారు అన్నది ఆరోపణ. నిబంధనల ప్రకారము ముప్పై మీటర్ల ఎత్తులో ఉండాలి. ఇక తుమ్మిడికుంట చెరువు ఆక్రమణలో రెండు పెద్ద హాల్స్, అలాగే ఇతరమైనటువంటి శాశ్వత నిర్మాణాలు చేపట్టినట్టుగా తెలుస్తుంది. అలాగే పెద్ద పెద్ద సెట్టింగులు వేసేందుకు, చాలా గ్రాండ్గా ఫంక్షన్ చేసేందుకు తగినట్టుగా ఎన్ కన్వెన్షన్ను రూపొందించి పెట్టారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే ఎన్ కన్వెన్షన్ మీద చాలా చాలా ఫిర్యాదులు వచ్చాయి. అయితే జిహెచ్ఎంసీ అధికారులు రంగంలోకి దిగారు, సర్వే కూడా నిర్వహించారు. అవన్నీ కూడా అప్పుడప్పుడు పేపర్లలో వచ్చాయి. కాకపోతే కూల్చివేతలు జరగలేదు కాబట్టి పెద్దగా డిస్కషన్ జరగలేదు. అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వమే, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వమే ఈ అంశం మీద నాగార్జునకు నోటీసులు పంపించింది. అయితే అక్కినేని నాగార్జున గారు కోర్టును ఆశ్రయించారు. ఆశ్రయించి తొమ్మిది కోట్ల రూపాయలు డిపాజిట్గా కట్టి ప్రభుత్వ ఆరోపణలు నిరూపిస్తే కన్వెన్షన్ నిర్మాణంలో తగిన మార్పులు చేస్తాము అని చెప్పి హైకోర్టు ముందు చెప్పారు. ఆరోపణలు నిరూపించాలి అని చెప్పి నాగార్జున గారు అడిగారు, ప్రభుత్వాన్ని అడిగారు కోర్టు ద్వారా. అయితే కోర్టు స్టే ఇచ్చింది. ఇప్పుడు అక్కినేని నాగార్జున గారండి, కోర్టు స్టే ఇచ్చింది ఆల్రెడీ, అటువంటి దాన్ని మీరు కూలగొట్టడం ఏమిటి అని చెప్పి నాగార్జున గారు ఫేస్బుక్ వేదికగా స్పందించారు. అన్నట్టు అంతేకాకుండా హైకోర్టుకు కూడా వెళ్లారండి. నాగార్జున గారు పెట్టిన మెసేజ్ ఏంటంటే, స్టే ఆర్డర్లు అలాగే కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్కు సంబంధించి కూల్చివేతలు చేపట్టారు తెలంగాణ అధికారులు. ఇది చాలా బాధాకరం. మా ప్రతిష్టను కాపాడడం కోసం, కొన్ని వాస్తవాలను తెలియజేయడం కోసం మరియు చట్టాన్ని ఉల్లంఘించేలా మేము ఎలాంటి చర్యలు చేపట్టలేదని తెలపడం కోసం ఈ ప్రకటనను జారీ చేయడం సరైనదిగా నేను భావించాను. ఆ భూమి పట్టాభూమి, ఒక్క అంగుళం ట్యాంక్ ప్లాన్ కూడా ఆక్రమణకు గురికాలేదు. ప్రైవేటు స్థలంలో నిర్మించిన భవనం అది. కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీసుపై స్టే కూడా మంజూరు చేయబడింది. స్పష్టంగా చెప్పాలంటే కూల్చివేత తప్పుడు సమాచారంతో లేదా చట్టవిరుద్ధంగా జరిగింది. ఈరోజు ఉదయం కూల్చివేతకు ముందు మాకు ఎలాంటి నోటీసు జారీ చేయలేదు. కేసు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయడం సరికాదు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పునిస్తే కూల్చివేత నేనే నిర్వహించి ఉండేవాడిని. తాజా పరిణామాల వల్ల మేము ఆక్రమణలు చేశామని, తప్పుడు నిర్మాణాలు చేపట్టామని ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం ఉంది. ఆ అభిప్రాయాన్ని పోగొట్టాలనేదే మా ప్రధాన ఉద్దేశ్యం. అధికారులు చేసిన ఈ చట్టవిరుద్ధ చర్యలకు వ్యతిరేకంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. అక్కడ మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను. ఇది నాగార్జున గారు పెట్టినటువంటి మెసేజ్. నిజానికంటే లాయర్లతో చర్చించి చాలా చక్కగా లీగల్ ఫ్రేమ్వర్క్లో రాసి పెట్టినటువంటి మెసేజ్గా మనకు అర్థమవుతోంది. అంటే నాగార్జున గారు ఏం చెప్పదలుచుకున్నారంటే, మేము ఏ రకమైనటువంటి కబ్జాలు చేయలేదు, అక్రమంగా వచ్చి కూల్చేశారు లేదా తప్పుడు సమాచారంతో వచ్చి కూల్చేశారు, కోర్టుకు వెళ్తాం. ఇది నాగార్జున గారి మెసేజ్లోని సారాంశం. సో నాగార్జున గారండి ఇమ్మీడియట్గా ఈ అంశాన్ని తీసుకొని హైకోర్టు దగ్గరికి వెళ్ళారు. అయితే దాదాపు కూల్చివేతలు పూర్తయ్యాయి, దాదాపు తొంభై శాతం దాకా పూర్తయ్యాయి. అయితే ఈ క్రమంలో కోర్టు ఈరోజు స్టే ఆర్డర్ ఇచ్చింది. అయితే కన్వెన్షన్ అక్రమ కట్టడమే అని హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆయన స్పష్టంగా చెప్తున్నారు. ఆ ఎన్ కన్వెన్షన్కు సంబంధించిన అక్రమ కట్టడాలు అని చెప్పి తేలాయి కాబట్టి మేము కూల్చాము, సో మేమేం అక్రమంగా కూల్చలేదు, కరెక్ట్గా మేము చర్యలు తీసుకున్నాము అని చెప్పి HYDRA commissioner senior police officer Ranganath గారు చెప్తున్నారు. సో నాగార్జునకు ఉన్నటువంటి మొత్తం ఆస్తుల్లో N convention అనేది జస్ట్ కేవలం టెన్ పర్సెంటే అని చెప్పి ప్రస్తుతం మీడియాలో అయితే హల్చల్ చేస్తోంది. ఒక N convention మాత్రమే కాదండి, ఆ తుమ్మిడికుంట చుట్టూ ఉన్నటువంటి ఎన్నో కట్టడాలను, ఎన్నో నిర్మాణాలను అక్రమ నిర్మాణాలు అన్న పేరు మీద హైడ్రా కూల్చేసింది. ఒక చెరువు ఊహించుకోండి మీరు, ఆ చెరువు చుట్టూ కట్టడాలు ఉన్నాయి. చెరువు చుట్టూ కట్టడాలు కట్టేటప్పుడు కొంతమంది ఏం చేశారు, కబ్జా చేసి ఆ చెరువును కూడా కబ్జా చేసి నిర్మాణాలు చేశారు. ఎకరాలు ఎకరాలు మెల్లిగా కబ్జా చేసుకుంటూ వచ్చి చెరువును కబ్జా చేసి నిర్మాణాలు చేశారు అన్నది ఈ హైడ్రా అధికారులు ఇచ్చినటువంటి నోటీసుల్లో ఉందన్నమాట. సో ఏవైతే చెరువును కబ్జా చేసి కట్టారో, ఎన్ని ఎకరాలలో ఇంకా కట్టారో అంతవరకు మేము కూల్చి పడేస్తాము అని చెప్పి ఈ హైడ్రా అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే నాగార్జున గారేమో మాది అక్రమ కట్టడం కాదు, ఒకవేళ మేము కబ్జా చేశామని చెప్పి తేలి ఉంటే కోర్టులో మేమే కూలగొట్టేవాళ్ళము, మాకు నోటీసులు ఇవ్వకుండా ఈ పని చేశారు అధికారులు అని చెప్పి నాగార్జున గారు చెప్తున్నారు. సో ఇదండి ప్రస్తుతము విషయము. మరి మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.